నమస్తే. మొన్న ఒక వ్యూవరు నాలుగైదు గ్రాముల్లో లాకెట్స్ చూపించమని అడిగారు. ఈ లాకెట్స్ అన్నీ నాలుగు నుంచి ఎనిమిది గ్రాముల వరకు, కొన్ని పది గ్రాములు కూడా ఉన్నాయండి. ఈ రెండు పిక్చర్స్లోవి ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇదైతే సిల్వర్ది గోల్డ్ కోటెడ్ లాకెట్ అనమాట. గోల్డ్లో అయితే సేమ్ మనకి మినిమం పది గ్రాములు పడుతుంది. ఇంకా సైజ్ తగ్గించుకొని తీసుకుంటే ఒక సిక్స్ గ్రామ్స్లో మనకి ఇది వస్తుంది. ఇది కూడా చూడండి, నాలుగు గ్రాములు ఫస్ట్ పిక్చర్లోది. సెకండ్ది లాకెట్ వరకే మనం ఒక ఫైవ్ నుంచి సిక్స్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఒకవేళ మనకి మోడల్ నచ్చి మనకి సేమ్ ఇలాంటిదే కావాలంటే సైజు తగ్గించుకొని చేయించుకోవచ్చండి. అండ్ కొంతమంది పెద్ద పెద్ద లాకెట్స్ చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన పర్సనాలిటీని బట్టి, మన హైట్ని బట్టి చేయించుకుంటే బాగుంటుంది. ఎందుకు అంటే చాలామంది హైట్ తక్కువ ఉండి కొంచెం బొద్దుగా ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద లాకెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు అసలు చూడటానికి అంత అందంగా అనిపించదు. ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే మనకు అలాంటి పర్సనాలిటీ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం పొడవుగా ఉండేవి, ఇలా ఏమన్నా హ్యాంగింగ్ అవేవి, ట్రయాంగిల్ షేప్లో ఉన్నవి, అలాంటివి చిన్న చిన్నవి పెట్టుకొని చూడండి, చాలా అందంగా ఉంటుంది. మీరే గమనించండి. ఇది ఒక యాంటిక్ లుక్లో ఉన్న పాత ఓల్డ్ నెక్లెస్ అనమాట. చూడండి, ఆ మధ్యలో ఉన్న పార్ట్ వరకు కూడా మనం చేయించుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. Violet stone, blue stone and pearls వరకు కూడా మనం చేయించుకుంటే మనకు ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ లాకెట్ చాలా బాగుందని అనిపించిందండి. ఇది కూడా మనం మూడు గ్రాముల్లో కూడా చేయించుకోవచ్చు, నాలుగు గ్రాముల్లో. చాలా తక్కువ వెయిట్ ఇవి. జస్ట్ పార్టీ వేర్ కాకుండా డైలీ వేర్కి వేసుకునే లాకెట్స్ అనమాట. ఈ మోడల్ చూడండి, ఇవి కూడా మనకు ఐదు ఆరు గ్రాముల్లో వచ్చేస్తాయి. కింద పర్ల్స్ తీసేసినా కూడా మనకి గోల్డ్ తక్కువ పడుతుంది. అండ్ వీటిని అడ్డిగా నెక్లెస్కి ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. లేదు మన దగ్గర బంగారు గుళ్ళ గొలుసు, చంద్రహారాలు రీమోడల్ చేయించుకున్న ఈ లాకెట్స్ అన్నీ వాడుకోవచ్చండి. అండ్ వేరే చైన్స్కి వాడుకోవచ్చు. పార్టీ వేర్గా కూడా మనం వేరే నెక్లెస్లకి, ప్లెయిన్ నెక్లెస్లకి ఈ లాకెట్స్ అరేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి లాకెట్స్ ఇయర్ రింగ్స్తో పాటు సెట్స్ కూడా ఉంటాయండి షాప్స్లో. కాకపోతే మనకి లాకెట్ నచ్చిందనుకోండి, ఇయర్ రింగ్స్ సెట్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇది ఇవ్వరు అలా అనుకుంటూ ఉంటాము. కానీ నేను ఒక పర్చేస్ చేశానండి జిఆర్టీలోనే.
నాకు ఇయర్ రింగ్స్ నచ్చాయి, లాకెట్ ఆల్రెడీ నా దగ్గర ఉందన్నమాట. నాకు ఇయర్ రింగ్స్ వరకు ఇస్తారా అంటే వాళ్ళు వెంటనే మేనేజర్ని అడిగేసేసి నాకు ఇచ్చేసారండి. అదేమీ ప్రాబ్లం ఉండదు. ఇలాంటప్పుడు మనం అడిగి చూద్దాము. ఒకవేళ ఒక్కొక్కసారి లాకెట్ నచ్చుతుంది, ఇయర్ రింగ్స్ మన దగ్గర సేమ్ అలాంటివే ఉన్నాయనుకోండి, లేదు ఒక లాకెట్ ఒక్కటే మనం పర్చేస్ చేయాలి అని అనుకున్నప్పుడు అడిగి చూడండి షాప్స్లో. పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళకి మోస్ట్లీ ప్రాబ్లం ఉండదండి ఇలాంటివి. చాలామంది ఇది కంప్లీట్ సెట్ ఉంది మనం కొనుక్కోలేము, వద్దు, ఆల్ ఆల్మోస్ట్ మనం ఫైవ్ గ్రామ్స్ అనుకుంటే ఇది పన్నెండు గ్రాములు ఉంది, పది గ్రాములు ఉందని చెప్పేసి మోడల్ నచ్చినా వదిలేస్తారు. అలా కాకుండా మీరు అడిగి చూడండి, నాకు లాకెట్ ఒక్కటే కావాలి, లేదు ఇయర్ రింగ్స్ ఒక్కటే నేను తీసుకుంటాను, మీరు మేనేజర్ని అడిగి చూడండి. ఇది నేను స్వయంగా నాకు జరిగిన అనుభవం అండి. ఇది ఒక సింపుల్ లాకెట్, ఇది కూడా మనం ఫ్యాన్సీది అనమాట. ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఈ లాకెట్స్ చూడండి, ఈ రెండు లాకెట్స్ మీరు చూసే ఉంటారు. ఇవి కూడా సింపుల్గా చేయించుకోవచ్చు, పార్టీ వేర్ కూడా. ఈ లాకెట్స్ చూడండి, గత పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కడ చూసినా ఈ లాకెట్స్ ఇలాంటివే చేయించుకుంటూ ఉన్నారు. మన వాళ్ళకి అసలు బోరు కూడా కొట్టదేమో అనిపిస్తుంది, ఎక్కడ చూసినా ఈ లాకెట్స్ కనిపించేవి. ఇవి లైట్ వెయిట్లో వస్తాయండి, మనందరికి కూడా నచ్చుతాయి. ఇది చూడండి, ఇది ఒక హెవీ మోడల్. అడ్డిగా నెక్లెస్కి వాడుకోవచ్చు, పర్ల్స్కి, బీడ్స్కి. మనం సైజ్ తగ్గించుకుంటే ఒక సిక్స్ గ్రామ్స్లో ఈ లాకెట్ని ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ దీని వెయిట్ అయితే ఇక్కడ పన్నెండు గ్రాములు ఉందండి. ఈ లాకెట్ కూడా చూడండి చాలా బాగుంది. ఆ హ్యాంగింగ్స్ వల్ల ఇంకా అందం హైలైట్ అనిపించింది. పక్క చూడండి వెంకన్న స్వామిది. ఈ మధ్య చాలామంది వెంకన్న స్వామి లా లాకెట్స్ చేయించుకుంటున్నారండి, గమనించండి. చాలామంది ఈవెన్ నల్లపూసలకు కూడా చేయించుకుంటున్నారు. ఈ లాకెట్ కూడా అండి, జస్ట్ మనం సింగిల్ లాకెట్ ఒక్కటే పెట్టుకున్నా కూడా ఇలాంటి థ్రెడ్స్ వాటికి బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్లో వస్తుందండి, ఇది సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ లాకెట్ డైమండ్ పెండెంట్ అనమాట. మనం నార్మల్గా కూడా చేయించుకోవచ్చు. కాకపోతే ఇలాంటి లాకెట్స్కి ఏంటి అంటే ప్రత్యేకత, మనం పెద్ద ఫంక్షన్స్ కూడా నల్ల పూసలకి వేసుకొని వెళ్ళిపోవచ్చు. మనం కొన్ని ఫంక్షన్స్కి సింపుల్గా వెళ్తాము, మనకి దూరపు చుట్టాలు అవనివ్వండి, లేదంటే కొన్ని ఫంక్షన్స్కి సింపుల్గా వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు నల్ల పూసల మీద ఇలాంటి లాకెట్ పెట్టుకొని వెళ్ళొచ్చండి. ఇవి నార్మల్గా కూడా వైట్ స్టోన్స్లో, రెడ్ స్టోన్స్లో చేయించుకోవచ్చు. సైజ్ తగ్గించుకొని ఒక ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి చూడండి పులిగోరు లాకెట్స్. ఇవి చాలా లైట్ వెయిట్లో వస్తాయి మనకి, ఎందుకంటే మనకి కంప్లీట్ గోల్డ్ ఉండదు కాబట్టి. చూడండి చాలా బాగున్నాయి ఇవి. ఇది కూడా చూడండి వెంకన్న స్వామి లాకెట్టు.
పక్క లాకెట్ అయితే సూర్యుడు లాకెట్ లాగా ఉంది. ఆ డిజైన్ చూడంగానే మనకి సూర్యుడిని చూసినట్టు అనిపిస్తుంది. ఈ రెండు లాకెట్స్ కూడా మనకి లైట్ వెయిట్లో. పులిగోరు లాకెట్స్ మనకి తక్కువ బంగారమే పడుతుందండి. ఓన్లీ లేయర్స్ కవర్ చేస్తారు. మనకు ఆ డిజైన్ కావాలంటే పైన మనం ఏ డిజైన్ అడిగితే ఆ డిజైన్ పెడతారు కాబట్టి. ఫస్ట్ లాకెట్ అయితే పద్నాలుగు గ్రాములు ఉందండి. మనం చిన్నది కూడా చేయించుకోవచ్చు, డిజైన్ కట్ చేసి లైట్ వెయిట్లో అయినా చేయించుకోవచ్చు. సెకండ్ది కూడా చూడండి, టెన్ గ్రామ్స్ అనమాట. కానీ ఇవి సాలిడ్గా ఉన్నాయి చూడండి. ఒకవేళ మనం వెయిట్ చేసి కొంచెం బంగారం కూడబెట్టుకొని ఇలాంటి లాకెట్స్ చేయించుకోగలిగితే చాలా రోజులు మన్నుతాయి, మనకు కూడా బాగున్నాయి అని అనిపిస్తుంది. ఈ లాకెట్ కూడా అండి ఒక సాలిడ్ లాకెట్, చాలా లేటెస్ట్ మోడలు. ఇవి కూడా మనకి సిక్స్ గ్రామ్స్ పడతాయి. సిక్స్ నుంచి మనం ట్వెల్వ్ వరకు చేయించుకోవచ్చు. Thank you.